జనవరి నుంచి ఉద్యోగుల జీతాలు భారీగా పెంపు అనే ఒక వార్త చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఎనిమిదో కేంద్ర వేతన సంఘం అమల్లోకి రావడంతో కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల లబ్ధి చేకూరనుందని ఆశిస్తున్నారు. ముఖ్యంగా క్లర్కులు, ప్యూన్లు, మల్టీటాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ వన్ హోదాల్లో ఉన్నవారు ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. అధికారికంగా ఎనిమిదవ సిపిసి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తున్నప్పటికీ కమిషన్ ఏర్పాటులో పాలనాపరమైన జాప్యం వల్ల రెండు వేల ఇరవై ఏడు ప్రారంభం వరకు వాయిదా పడే అవకాశం ఉందనే వాదనలు ఉన్నాయి. ప్రభుత్వం సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒక వేతన సంఘాన్ని నియమిస్తుంది. ప్రస్తుత ఏడవ సిపిసి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుతో ముగియనుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎనిమిదవ సిపిసిని ప్రకటించినప్పటికీ టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ను ఇంకా నోటిఫై చేయలేదు. ఇది పూర్తయి సభ్యులను నియమించే వరకు జీతాలు, అలవెన్సులు, పెన్షన్లపై అధికారిక సమీక్ష మొదలు కాదని గమనించాలి. కొత్త కమిషన్ కింద వేతన సవరణలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకమైన అంశంగా మారనుంది. ఇది ఎనిమిదవ సిపిసి కింద ప్రస్తుత మూల వేతనాన్ని రెట్టింపు చేస్తుంది. ఏడవ C P C two point five seven uniform fitment factor కొత్త బేసిక్ పేలో ఇప్పటివరకు ఉన్న బేసిక్ను టూ పాయింట్ ఫైవ్ సెవెన్తో హెచ్చు చేస్తారు. ఫ్యాక్టర్ను అవలంబించి ఎనిమిదవ సిపిసి కింద మాజీ ఆర్థిక కార్యదర్శి Subhash Chandra Garg one point nine two మరింత కన్జర్వేటివ్ ఫ్యాక్టర్గా ఉండే అవకాశం ఉందని సూచించారు. లెవెల్ వన్ ఉద్యోగుల వేతనాల్లో మార్పులు ఇలా ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి డిఏ యాభై ఏడు శాతానికి పెరగనుంది. నగర వర్గీకరణ ఆధారంగా హెచ్ఆర్ఏ, టీఏ గణాంకాలు కొద్దిగా మారుతూ ఉంటాయి.